హాయ్ అండి, ఈరోజు బెల్లం ఇంకా రాగులతో చేసుకునే ఒక హెల్దీ laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని ఈజీగా తినేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకుని ఒక కప్పు రాగులు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేయాలండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో లేకపోతే రాగులు మాడిపోతాయండి. ఇలా లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి అడుగున మాడకుండా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు మధ్యలో మనం చేత్తో చెక్ చేసుకోవచ్చండి. ఒకసారి తీసుకుని మనం నోట్లో వేసుకుని చూస్తే క్రిస్పీగా అవుతాయి. అలా అయ్యిందంటే రాగులు ఫ్రై అయిపోయినట్టే. కొంచెం మంచి అరోమా కూడా వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేయాలి. ఒకసారి చెక్ చేసుకుని ఫ్రై అయిపోయాయి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు మినపప్పును తీసుకోవాలి. పొట్టు ఉన్నదైనా పర్లేదు, లేనిదైనా పర్లేదండి. ఇవి కూడా లో ఫ్లేమ్ మీదే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సెపరేట్ ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. సెపరేట్ ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి, 2 స్పూన్స్, లేదంటే 4 ఇలాచీలైనా వేసుకుని గ్రైండ్ చేయాలి. వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లు అయిన తర్వాత దీన్ని ఒక సెపరేట్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగుల్ని వేసేసుకోవాలి. ఇవి కూడా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లా అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా 1 కప్ అండి. 1 కప్పు రాగులు తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మినపప్పు కూడా పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేయాలి. మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా గ్రైండ్ చేయాలండి. మొత్తం మిక్స్ అయిపోయింది. ఇది ఒక సెపరేట్ బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. జీడిపప్పు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. అంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకుని నెయ్యి ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగించాలండి. ఇలా మొత్తం కరిగిన తర్వాత దీన్ని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుని మిక్స్ చేయాలి. హాఫ్ వేసుకుని ఒకసారి మిక్స్ చేయాలండి. వేడిగా ఉంటుంది కదా, ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకుని తర్వాత చేత్తో బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఉండలేని లేకుండా మిక్స్ చేసుకోవాలండి. రాగిపిండి హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని లడ్డూలా చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా లడ్డూలా చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఒకవేళ మీకు laddu అవ్వలేదు అనుకుంటే ఇంకా కొంచెం నేతిని వేడి చేసుకుని వేసుకోవాలి, అప్పుడు ఈజీగా అయిపోతుంది. అంతే అండి, మొత్తం అన్నీ ఇలానే లడ్డూలా చేసుకోవాలి. ఇవి మనం రాగులు ఫ్రై చేసుకుని మిక్సీ పట్టాం కదా, నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.